దుష్ట శక్తుల నుండి వాంబె కాలనీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఆ స్వామివారే కాపాడుకోవాలని ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్డి రమణ అన్నారు. ఈ మేరకు జీవీఎంసీ అరవై ఐదవ వార్డు గరుడాద్రి కొండపై వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయ సన్నిధిలో సుదర్శన హోమాన్ని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఉదయం నుండే వేద పండితులు మంత్రోచ్చారాలతో ప్రత్యేక పూజలు, అభిషేకాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హిందూ ధర్మ రక్షణ సమితి అధ్యక్షురాలు కొత్తలంక భువనేశ్వరి శర్మ ముఖ్య అతిథిగా విచ్చేసి సుదర్శన హోమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉత్తరాంధ్రలోనే ఉత్తర ముఖాన వెలసిన ఆలయంగా వాంబె కాలనీ వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రసిద్ధిగాంచిందని అన్నారు. స్వామివారికి సుదర్శన హోమం అభిషేకాలు చేయడం ద్వారా భక్తులకు, గ్రామానికి ఎంతో శుభదాయకమని తెలిపారు. వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉంటే కోరిన కోరికలు తీరుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, హిందూ ధర్మ పరిరక్షణ సమితి సెక్రటరీ లాభాల భవానీ ప్రసాద్, ఆలయ కమిటీ సభ్యులు ఉషారాణి, హిమజ, చిట్టమ్మ, సత్యవతి, నాగమణి, చిన్నమ్మలు, పెంటకోట రాజు, సంతోష్ మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. గాజువాక నియోజకవర్గంలో సాక్షాత్తు ఉత్తర ద్వారాన్ని వెలిసినటువంటి శ్రీ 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 వైకుంఠ వెంకటేశ్వర స్వామి. ఈ స్వామి వారు పిలిస్తే పలుకుతూ ఎంతో మహిమగల స్వామి. మరి మొన్న ఏదైతే సంఘటన జరిగిందో అలాంటి మళ్ళీ నెలకొనకుండా మరి భక్తులందరూ బాగుండాలి, లోక కళ్యాణార్థం మరి అందరూ కూడా బాగుండాలని దీనిపై ఈ రోజు స్వామివారి ప్రాంగణంలో సుదర్శన యజ్ఞం పెట్టడం జరిగింది. ఇది ఎంతో ఆ స్వామి దయ ఉంటేనే గాని ఇక్కడ అడుగు పెట్టలేని విషయం. ఇక్కడ స్వామి ఏంటంటే వెంకటేశ్వర స్వామి ఒక్కటే అండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ మీడియా ముఖంగా చెప్తున్న విషయం, స్వామి పిలిస్తే పలుకుతూ ఉంటాడు, ప్రతిదీ కూడా స్వామి గమనిస్తూనే ఉంటాడు. నేను అంటే అహంకారం, మనము అంటే అందరం కూడా అది స్వామికి ఎంతో అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని ఎప్పుడు కోరుకుంటూ ఉండాలి. నా అన్నది అహంకారం, ఇక్కడ అహంకారంతో జరపట్లేదు. ప్రతిదీ కూడా స్వామివారి అనుగ్రహంతో ప్రతి కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఆలయం కట్టినందుకు చుట్టాల మీద, బంధువుల మీద, ఫ్రెండ్స్ మీద, భక్తుల మీద అందరిపైన కేసులు కట్టడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. అది ఖండిస్తూ ఈ రోజు ఈ యొక్క కార్య ఈ యొక్క ప్రాంగణంలో సుదర్శన యజ్ఞం పెట్టుకొని ఆ స్వామికి ప్రతిదీ కూడా మా మొర వినిపించుకోవడం అన్నది జరుగుతుంది.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు కొత్తలంక భువనేశ్వరి శర్మ అండి. నేను హిందూ ధర్మరక్ష సమితిలో ప్రెసిడెంట్ గా వర్క్ చేస్తున్నాను. అలాగే సెక్రటరీగా మా భవానీ ప్రసాద్ గారు వర్క్ చేస్తున్నారు. మేము ఇక్కడ తరచూ వచ్చి చూస్తున్నాము ఈ దేవాలయం కోసం. ఆ మొన్న జరిగిన ఇన్సిడెంట్ కోసం మనకి చాలా ఇబ్బంది పెట్టారు అందరూ కూడాను. మేము చూసామండి, ఇక్కడ ఏది కూడా అన్యాయంగా అక్రమాలు చేసేసి అక్రమంగా ఏవి ఇక్కడ దేవాలయ ప్రాంగణాల్లో నిర్మాణం అయితే జరగలేదు. వాళ్ళు స్వయం లబ్ధి కోసం అయితే ఏమీ చేయలేదు. ప్రతిదీ కూడా అణు అణువు భగవంతుడి కోసమే వాళ్ళు సేవ చేస్తున్నారండి. మేము చూసి పరిశీలించాము. ఓ కమిటీ వల్ల కానీ ఓ దేని వల్ల కూడా ఆ అది అన్లీగల్ గా అయితే నాకు అనిపించలేదు. భగవంతుడి కోసమే వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు ఇక్కడ ఏమి ఇల్లు వాకళ్ళు కట్టుకునే నివాసం ఉండట్లేదండి. మరి ఇది ఎందుకు ఇలా దుష్ప్రచారం చేస్తున్నారో మరి ఆ, అది అర్థం అవ్వాలి. మీ చేసిన వాళ్ళందరికీ అర్థం అవ్వాలి. లోక కళ్యాణార్థం ఇక్కడ మొన్న జరిగిన ఇబ్బందులు ఎవరికి ఉండకూడదన్న లోక కళ్యాణం కోసం అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ రోజు సుదర్శన హోమం జరుగుతుందండి. అందరూ చేతనైతే సహాయ సహకారాలు అందివ్వాలి. హిందూ బంధువులందరూ కూడా ఆ తెలియపరిచే విజ్ఞప్తి ఒకటే, మనం అందరం హిందువులందరూ కలిసి మన దేవాలయాల్ని మనం కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. ఇందులో ఏ రాజకీయం కూడా చోట్లేదు. రాజకీయాలు ఏమి కూడా ఇందులోకి ఆ తీసుకురాకూడదు. దయచేసి ఆ అందరూ కూడా కలిసి వచ్చి దేవాలయ నిర్మాణాలని కొంచెం అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్.